ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేం అంటే పాపాలు, కటా అంటే దహించేది, అంటే భక్తుల పాపాలను దహించి వేసే దేవుడు అని అర్థం. శ్రీనివాసుడు, బాలాజీ, గోవిందుడు, వెంకటరమణ, ఏడుకొండలవాడు ఎలా పిలిచినా పలికి మన కోర్కెలు తీర్చే దైవం శ్రీనివాసుడు. శ్రీక్షేత్రంలోని స్వామివారి పాదాల చెంత శరణు కోరితే స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపబడతాయని భక్తుల విశ్వాసం. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీవారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు పండుగ వాతావరణంలో ప్రారంభమయ్యాయి. తొలి రోజున శ్రీ విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, పరిషత్ విజ్ఞాపన, ఋతుగ్వరణ, రక్షాసూత్రబంధన, యాగశాల పూజ, యాగశాల ప్రవేశం, అంకురారోపణం, వాస్తు యోగీశ్వర మంటపారాధనలు, అగ్ని ప్రతిష్ఠ, తదంగ హోమములు, ధ్వజపటాదివాసం, మంగళాశాసనం, తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. ఈ ఉత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.